కాలక్షేపం కోసం చూసేవాళ్ళు ఎలా ఉంటారు, ఏదైనా సరే కమర్షియాలిటీతో ఆలోచించి పర్పస్ఫుల్గా డీల్ చేసేవాళ్ళు ఎలా ఉంటారు అనే కాంట్రాస్ట్ని, వాస్తవాన్ని మనకి కళ్ళ ముందు చూపించారు Anand Mahindra. Yes, Mahindra group chairman. Twitter ఎందుకు వాడాలి అనే విషయంలో చాలా సునిశితంగా క్లియర్ కట్గా చెప్పిన ఒపీనియన్ చూస్తే ఇదే అనిపిస్తుంది.
I'm on X on social media. It is an amazing business tool.
చూశారు కదా, ట్విట్టర్ లాంటి ఇన్ఫ్లుయెన్షియల్ ప్లాట్ఫాము మార్కెట్ రియాలిటీని, ఫీడ్బ్యాక్ని తెలుసుకోవడానికి తిరుగులేని సాధనం.
I get feedback from eleven million people.
ఇంత లక్షల మంది శాంప్లింగ్ అనేది తీయాలంటే నాకు ఎన్ని కోట్లు ఖర్చు అవుతుందో కదా. అందుకోసమే నేను ఇంటరాక్షన్ కోసం దీన్ని వాడతా, దాని వెనక బిజినెస్ అండ్ కమర్షియల్ ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి అని చెప్పడాన్ని బట్టి చూస్తే ఎంటర్ప్రెన్యూర్షిప్ అంటే ప్రతి దాంట్లోనూ ఎలాగ పర్పస్ని డిరైవ్ చేయాలి అనేది తెలియడమే అని అనిపిస్తుంది కదా.
And it was free.
మీరు ఎప్పుడైనా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ని అంత ఎఫిషియెంట్గా, పర్పస్ఫుల్గా వాడారా?